వైసీపీ నాయకులు కొంతమంది వాళ్ళ చరిత్రలు ఇప్పుడు బయట చూస్తూ ఉంటే, మొన్నటికి మొన్న vijay sai reddy గారు ఆ శాంతి అనే ఒక ఎస్టీ మహిళ కుటుంబంలో ఎట్లా నిప్పులు పోశారో మన తెలుగు సమాజం మర్చిపోకముందే, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు మర్చిపోకముందే, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు, ఆయన ఎమ్మెల్సీ వైసీపీ పార్టీ tekkali నియోజకవర్గం నుంచి, ఆయన కుటుంబంలో నిప్పులు పార్టీ పోసినట్టుగా తెలుస్తూ ఉంది వైసీపీ పార్టీ. మరి జగన్ గారు ఆయన ఇప్పుడు రాజు మంచోడైతే ఆయన టీం అంతా కూడా మంచిగానే ఉంటుంది, ఉండటానికి ఆయన జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇప్పుడు రాజే ఎటువంటి వాడు, అంతకుముందు అధికారంలో రాకముందు తండ్రి పవర్ అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించుకున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే మరి 18 నెలలు 16 నెలల పాటు జైల్లో ఈ ఆరోపణల నిమిత్తం ఎదుర్కోవటం జరిగింది. సరే, అవన్నీ కూడా కాదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అవన్నీ పక్కన పెట్టి 2019లో చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని కాదని ఆయనకి 151 సీట్లు ఇచ్చారు. ఇస్తే మరి పరిపాలన ఏ విధంగా చేసిండు 5 ఏళ్లలో చూశారు. చివరికి భయభ్రాంతులకు గురయ్యి అంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండటానికి అనర్హుడివి అని చెప్పి దించి పడేస్తే, ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి నాకు ఆ హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి చిన్నపిల్లడు మాదిరి ఇట్లా చేస్తూ ఉంటే కేడర్ గుండె కోతకు గురవుతుంది. ఏమిటి కర్మ మాకు, జగన్ ఇట్లా తయారైంది, మరి ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి రాజులాగా పరిపాలన చేయమంటే ప్యాలెస్లు కట్టుకున్నాడు, నవరత్నాలు అని చెప్పి ఏదో ప్రజలకు కొద్దిగా ఇచ్చినట్టు ఇచ్చి, మరి కరెంటు బిల్లులు పెంచి, నిత్యావసర సరుకులు పెంచి, ఇవంతా కూడా ఇట్లా ఇచ్చి ఈ చేతితో ఇచ్చి ఈ చేతితో గుంజుకున్నటువంటి పరిస్థితి. డెవలప్మెంట్ గురించి ఇక మర్చిపోవడమే, ఉద్యోగాలు, రోడ్లు డెవలప్మెంట్ కానీ ఇక మిగిలినవన్నీ మర్చిపోవడమే. పార్టీ గురించి ఎవరన్నా వాళ్ళ పార్టీ గురించి మాట్లాడితే వ్యతిరేకంగా ఉన్నది ఉన్నట్టు నిజాలు మాట్లాడితే వాళ్ళని ఏదో రకంగా జైలు పాలు చేయడమో, కొట్టడమో, చంపడమో ఇట్లా అన్ని రకాలుగా చేసినటువంటి చరిత్ర ఉంది. ఇప్పుడేమో నాకు రక్షణ లేదంటూ ఢిల్లీ నుంచి గల్లీకి తిరుగుతూ ఏదో ఇప్పుడు వాళ్ళు పనులు చేస్తూ ఉంటే పనులు చేయనీయకుండా అడ్డుపడుతూ, మరి ఏదన్నా ప్రాజెక్ట్ వస్తుంటే ఆ ప్రాజెక్టుకి సంబంధించి ఇక్కడ అంతా రక్తపాతం జరుగుతుంది ఆంధ్రాలో అని చెప్పి రానియకుండా అడ్డుకునే ప్రయత్నాలు సోషల్ మీడియా ద్వారా వైసీపీ అండ్ జగన్ గారు పర్యవేక్షణలో అది నడుస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మరి అధికార పార్టీ చేస్తున్నటువంటి ఇది మనం చూడొచ్చు. మొన్నటికి మొన్న యూట్యూబ్కు సంబంధించి అక్కడ ఒక అకాడమీ పెట్టే పరిస్థితి ఏదో వస్తే వెంటనే వైసీపీ సోషల్ మీడియా ఇక్కడ మహిళలకు రక్షణ లేదు, ఏం లేదంటూ చేస్తున్న పరిస్థితి చూడవచ్చు. అంటే వీళ్ళకి ఆంధ్ర ప్రజలు డెవలప్ అవడం కానీ, మధ్యతరగతి ప్రజలు ఉద్యోగాలు గురించి కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవన్నీ అవసరం లేదు. అధికారంలో వీళ్ళు ఉండాలి, వీళ్ళు దోసుకోవాలి సంపద.
ఇప్పుడు అవన్నీ ఈ కూటమి ప్రభుత్వం డెవలప్ చేస్తే మరి తర్వాత మళ్ళీ వీళ్ళకి అవకాశం ఉండదు. కాబట్టి శవరాజకీయాలు, సావు రాజకీయాలనే నమ్ముకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సో అది కుటుంబాలకు కూడా విస్తరింపజేసిన పరిస్థితి. దువ్వాడ శ్రీనివాస్ మరి ఆయన ఇద్దరు కూతుళ్ళు, చిన్నపిల్లలేం కాదు, పెద్దమ్మాయికి పెళ్ళైపోయింది. అలాగే ఈ మధ్య వాళ్ళ వియ్యంకుడు అంటే పెద్దమ్మాయి వాళ్ళ మామగారు చనిపోతే కూడా కనీసం పరామర్శ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద 2019లో ఎన్నికల టైంలో ఏంటి దీనికి మూల కారణం అంటే వైసీపీ పార్టీ వాళ్ళు చేసిన నిర్వాహకం, జగన్ గారు చేసిన నిర్వాహకమే అనేది కనపడతా ఉంది. ఎట్లా కుటుంబంలో ఆమె కూడా రాజకీయాల్లో కొంత, అంటే శ్రీనివాస్ గారి భార్య రాజకీయాలలో ఆమె ఆసక్తిగా ఉండడం, మరి ఈయన మీద వ్యతిరేకత ఉండడం, దాంతో పార్టీ నియోజకవర్గ బాధ్యతలు ఆమెకు అప్పచెప్పారు మొదట ఎన్నికలు అవ్వకముందు 2023 ఎండింగ్లో. అది ఇద్దరి మధ్య అప్పటికే ఒకరంటే ఒకరే వ్యక్తిగత, అంటే ఆయన వ్యక్తిగత ప్రవర్తన, వేరే మహిళతో సంబంధాలు ఉండడం, అది ఆయనే చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. నేనేం శ్రీరామచంద్రుని కాదు, వేరే వాళ్ళు చెప్పట్లేదు, నేను చెప్తున్నా ఓపెన్గా అని చెప్పి ఆయన చెప్పడం మనం చూసాం. ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, మీరు గమనించాలి. అంటే బాధ్యత లేకపోవడం చూడండి, ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నప్పుడు ఎంత ఇదిగా ఉండాలి. మన దేశంలో, మన సంస్కృతిలో, మన సమాజంలో మగపిల్లలు ఉంటే ఒక రకంగా, ఆడబిడ్డలు ఉంటే ఇంకో రకంగా వ్యవస్థ ట్రీట్మెంట్ ఉంది. ఇక్కడ ఆడబిడ్డలు ఉన్నప్పుడు ఆ తండ్రి ఎంతో బాధ్యతగా ఉండాలి, ఎంతో బాధ్యతగా ఉండాలి. వాళ్ళకి పెళ్ళయి పిల్లల సంతానం కలిగి ఏ దశలో ఏ సమస్య వచ్చినా నేను ఉన్నానంటూ ఒక అండగా ఆయన ఉండగలిగిన శక్తి. ఎందుకంటే ఆర్థికంగా బలంగా ఉన్నాడు, రాజకీయం ఉంది, మరి సపోర్ట్ ఉంది, అన్ని రకాలుగా ఉంది. మరి ఈ రోజున పిల్లలు వెళ్ళి మరి ఈయన వేరే మహిళతో ఇంకొక ఇంట్లో అక్కడే tekkali నియోజకవర్గంలో అక్కవరం ఎక్కడో ఉంటూ మరి వాళ్ళని అన్యాయం చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి వాళ్ళు వెళ్దామని ఇంట్లో అప్పటికి వెళ్దామని చూస్తే రానియకుండా ఆమె ఎవరో, ఆమె పేరు కూడా ఎవరో మాధురి అని పెద్ద పిల్ల వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అంటే ఇదంతా కూడా ఒక బాధ్యత రాహిత్యం. ఇద్దరు కూతుర్లు, వాళ్ళకేంటి ఆ కర్మ? ఇంటి ముందు మధ్యరాత్రి వరకు ఉండాల్సిన మరి మెసేజ్లు చేసినా ఫోన్ చేసినా తండ్రి స్పందించలేదు, డోర్లు కొట్టినా ఇంట్లోకి రానియొద్దని చెప్పి మొత్తాన్ని ఇది చేసుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇంటర్వ్యూలోనేమో నా కూతుర్ని నేను చూసుకుంటానని చెప్పి చెప్పారు. అంటే ఈ తరహా మైండ్లు, నేను జగనన్న కోసమే జీవిస్తానంటాను తప్ప ప్రజల కోసం అని కానీ నా కుటుంబం కోసం అని చెప్పి అంటలేదు ఆయన. మొత్తం మీద వీళ్ళు ఆజ్యం పోసింది వైసీపీ పార్టీ. మొదట ఆమెకి ఇవ్వడంతో ఆయనకి ఎక్కడో హర్ట్ అయింది బాగా. ఆ తర్వాత మళ్ళీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఈయనకు అప్పచెప్పినా కూడా అప్పటికే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఈ సంఘటనతో, ఈ అధికారం రాజకీయంతో పీక్స్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
మొత్తం మీద duvvada కుటుంబంలో వైసీపీ మరి జగన్ గారు చేసినటువంటి విధానం, ఆ నియోజకవర్గ బాధ్యతలు ఈయన అప్పచెప్పడం కానీ ఇవన్నీ నిప్పులు పోసి చివరికి ఇప్పుడు ఆడబిడ్డలు ఇద్దరూ పట్టించుకోకుండా ఆయన వ్యవహరించడం అనేది ఆయన సమాజానికి బాధ్యత వహించాలి. ఎందుకంటే మరి ప్రజా ప్రతినిధి కాబట్టి మరి ఆయన సొంత కుటుంబాన్ని చక్కబెట్టుకోలేకపోతే ఆ పదవికి రాజీనామా చేయాలి కదా, ఒక మొరాలిటీ అవసరం కదా. మరి మొరాలిటీ ఉన్న వ్యక్తులు మరి వైసీపీలో ఉండరా? అటువంటి వ్యక్తులను ఎంచుకోరా? క్రిమినల్ బ్యాక్గ్రౌండు, దోపిడీ ఇటువంటి అయినా వైసీపీలో సీట్లు రావాలంటే మొదట ఉండాల్సినటువంటి ఎలిజిబిలిటీ కండిషన్స్ అనేది జగన్ గారు కూడా సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఇక్కడ duvvada గారు వ్యవహరిస్తున్న విధానం నిజంగా బాధాకరం. బిడ్డల పట్ల బాధ్యత లేకుండా వ్యవహరించడం ఏంటనేది మరి ఆయన నిజంగా ఆన్సర్ చేయాలి. మరి ఆయన సంపాదించిన సంపాదన ఇప్పుడు ఎవరో మధ్యలో ఒక ఆమె కూడా పెళ్ళయిందంట ఆల్రెడీ. పెళ్ళయి ఆమెతో ఉండడం, అదేంటంటే నాకు అన్నం పెట్టేవాళ్ళు లేరు, నా ఆరోగ్యం గురించి పట్టించుకునేవారు లేరు, అంతవరకు తెచ్చుకున్నది ఎవరు? ఆయన కాదా? ఆయన మరి చెడు తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటే ఎంతవరకు అని భరిస్తారు? ఇద్దరు ఆడపిల్లలు తండ్రి అయి ఉండి శ్రీరామచంద్రుడు కాకపోయినా కూడా కనీసం బాధ్యతాయుతంగా ఉండాలి కదా. సో మొత్తం మీద ఇప్పుడు ఆయన కుటుంబంలో నిప్పులు పోసింది వైసీపీ పార్టీ. మరి ఇద్దరు ఆడపిల్లలకి వాళ్ళ ఇప్పుడు ఆస్తుపాస్తులన్నా ఆయన ఇస్తాడా లేదా, లేదంటే ఇప్పుడు ఎవరో డివోర్స్ ఇవ్వలేదు అంటే న్యాయం అంటే గౌరవం లేదు, బాధ్యత లేదు, రెస్పెక్ట్ లేదు, అది క్లియర్గా తెలియజేస్తూ ఉన్నారు. vijay sai reddy గారు కావచ్చు, ఇప్పుడు duvvada శ్రీనివాస్ గారు కావచ్చు, అటు జగన్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఒకటే మైండ్ సెట్. కాబట్టి వీళ్ళ మధ్య మంచి దోస్తానా కుదురుతుంది అనేది కూడా మనం గమనించాలి. అంటే వీళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళ సంతోషాల కోసం ఏదైనా చేస్తారు తప్ప సమాజం అంటే బాధ్యత లేదు, ప్రభుత్వాలంటే రెస్పెక్ట్ లేదు, చట్టాలంటే గౌరవం లేదు అని చెప్పడానికి మళ్ళీ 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 వాళ్ళు ప్రూవ్ చేస్తూ ఉన్నారు. ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మరి vijay sai reddy గారు, ఇక్కడ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కామనాలిటీస్ మీరు గమనించాలి మనం. ఇటువంటి వాళ్ళే మోస్ట్ వాంటెడ్ పీపుల్ అనమాట వైసీపీకి టికెట్లు పొందడానికి. జగన్ గారికి అటువంటి వాళ్ళు అంటేనే ఇష్టం కాబట్టి ఆయన మైండ్ సెట్ ఏంటి అనేది మనం ఆలోచించాలి. సో ఏదేమైనా కూడా ఇప్పుడు duvvada కుటుంబంలో నిప్పులు పోశారనే చెప్పాలి. కానీ ఆయన మరి ఇద్దరు ఆడబిడ్డలకి మరి తన ఆస్తిని ఆస్తుపాస్తులన్నీ వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు ఎవరో ఒక ఆమెతో ఉండడం, బిడ్డలో లోపలికి వస్తామని చెప్పి ఇంట్లోకి వస్తామంటే రానియకుండా ఉండడం, ఇవంతా చూస్తూ ఉంటే నిజంగా మరి సమాజం ఏమనుకుంటుందనే భయం కానీ మరి ఇది కానీ ఉన్నట్టుగా అనిపించట్లేదు duvvada ఆయన శ్రీనివాస్కి.
ఆయన మళ్ళీ పార్టీ నాయకుల్ని జగన్ గారు అంటే మరి వీరాభిమాని అని చెప్పి అంటాడు, కానీ ప్రజల పట్ల, ప్రజల ఆయన వ్యక్తిగత ప్రవర్తన పట్ల అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ ఉన్నట్లుగా కనపడతలేదు. మరి ఇప్పుడు పెద్దల్లుడు తండ్రి చనిపోతే కనీసం ఒక ఓదార్పు మాట పరామర్శించకపోతే అల్లుడు హర్ట్ అయితే చివరికి లాస్ అయ్యేది ఎవరి ఫ్యామిలీ? మళ్ళీ ఆయన కూతురు, పెద్ద కూతురు కుటుంబమే కదా. అంటే చచ్చిపోయినప్పుడు కూడా నీ తండ్రి స్పందించట్లేదు అనే ఒక బాధ ఉంటుంది కదా. మామగారు కనీసం తన వియ్యంకుడు చనిపోతే ఈయన ఈ మాయలో పడిపోయి, ఈ భ్రాంతిలో పడిపోయి తన వ్యక్తిగత ద్వేషం అంటే గ్రడ్జ్ నేచరు, ముందు నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, సరే మా భార్యాభర్తల మధ్య ఎట్లా ఉన్నా కూడా బిడ్డలకు ఏం కాకూడదని కోరుకుంటారు నిజమైన తండ్రి, బాధ్యత కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి బిడ్డల పట్ల ఉంటే ఆయనకు అదే ఉన్నట్లు తన వ్యక్తిగత రివెంజ్, తన భార్య పైన రివెంజ్ తీర్చుకోవాలనే విధంగా జగన్ గారిది కూడా అదే మైండ్. మీరు మనం చూసినట్లయితే గ్రడ్జ్ నేచర్ ఎక్కువ. అందుకే duvvada గారంటే ఇష్టం, పిన్నెల్లి గారంటే ఇష్టం, ఇటువంటి vijay sai reddy గారు వీళ్ళంతా బాగా గ్రడ్జ్ మైండెడ్, లైక్ మైండెడ్ ఎందుకు అవుతారు ఫ్రెండ్షిప్లో కానీ రాజకీయాల్లో కానీ అంటే డబ్బుతో పాటు ఇటువంటి మైండ్ సెట్, అంటే ఆ వేవ్ లెంత్ కలవడం అంటారు కదా. సో అటువంటి వేవ్ లెంత్ నాయన మహానుభావుడా, మరి మీరు ఇట్లా చేయటం అనేది అయితే కరెక్ట్ కాదు. మరి బాధ్యతాయుతమైనటువంటి ఇదిలో ఉండి మరి పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళు మీ ఇంటి ముందుకు వచ్చి వాళ్ళు నానా నానా అని చెప్పి ఇది ఇది చేస్తే వాళ్ళని ఇంట్లోకి రానియకుండా అడ్డుకోవటం, ఫోన్లు లిఫ్ట్ చేయకపోవటం, ఎస్ఎంఎస్లకి రెస్పాండ్ కాకపోవడం అంటే ఏంటి, ఏ సంకేతాలు ఇస్తుర్రు అనేది కూడా మీరు ప్రజలకు చెప్పాలి. ముఖ్యంగా ఆ బిడ్డలకి అంటే మీరు మీ ఆస్తిపాస్తులు చట్టం ప్రకారం వాళ్ళకే కదా చెందాల్సింది, అలా కాకుండా చేసే ఎత్తుగడ ఏమన్నా చేస్తున్నారా అంటే గ్రడ్జ్, కోపంతో, కక్షతో, అది సరైందా? సో మీరు ప్రజాప్రతినిధిగా ఉండి ఈ విధంగా మీ వ్యక్తిగత ప్రవర్తన పట్ల, మీ వ్యక్తిగత కుటుంబం పట్ల ఒక బాధ్యత లేకుండా ఉండడం, మీరు ఈ పదవిలో ఉండడానికి నిజంగా మీకు ఎంతవరకు ఎలిజిబిలిటీ ఉన్నదనేది మీరే క్వశ్చన్ చేసుకోవాలనేది మరి ఇప్పుడు ఈ రోజున tekkali నియోజకవర్గంతో పాటు మన మరి అంటే మిగిలిన ఆడబిడ్డల తండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు వేస్తున్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకు మీరు ఏం సమాధానం చెప్తారు? ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అదర్ థింగ్స్, మీ సొంత బిడ్డల పట్ల వాళ్ళని అంత నిర్లక్ష్యంగా వదిలివేయటం, పట్టించుకోకుండా ఎవరో ఒక మధ్యలో ఒక ఆమెను తెచ్చుకొని అది మరి న్యాయానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా మీ భార్యాభర్తల మధ్య డివోర్స్ అవ్వలేదు, అవ్వకుండానే ఇంకొక ఆమెను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆమెతో ఉంటూ మరి పిల్లల్ని పట్టించుకోకుండా వాళ్ళని అవమానపరచడం ఎంతవరకు కరెక్ట్ అనేది శాసనసభకి మరి ప్రజాప్రతినిధి అయినటువంటి మీరు మరి తెలంగాణ అంటే ఉత్తరాంధ్ర సమాజానికి అలాగే tekkali నియోజకవర్గానికి కూడా మీరు బాధ్యులు, సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. దీనికి జగన్ గారు ఏం స్పందిస్తారు, మరి vijay sai reddy గారు ఏం స్పందిస్తారు, అట్లానే మరి ఇప్పుడు ఈ సమస్యని ఎదుర్కొంటున్నటువంటి ఆయన ఏం స్పందిస్తారు అనేది కూడా మరి మనం చూడాలి. నిజంగా అయితే ఇది ఖండించాల్సినటువంటి పరిస్థితి. ఇటువంటి వ్యక్తిగత మరి తమ బిడ్డల పట్టే, తన సొంత ఆడబిడ్డల పట్ల బాధ్యతగా లేనటువంటి తండ్రి ఒక ప్రజాప్రతినిధి అయితే తన నియోజకవర్గ ప్రజల్ని ఇంకా వాళ్ళకేం అకౌంటబిలిటీ ఉంటాడు, వాళ్ళ సమస్యల పట్ల ఏం స్పందిస్తారు, వాళ్ళకేం న్యాయం చేస్తారు అనేది ప్రజలు ఆలోచించుకోవాలి.